హలో అండి, మీరు చూస్తున్న బ్లౌజ్ వచ్చేసి front side deep neck, back side వచ్చేసి boat neck with design pattern blouse. అదేవిధంగా మనకి పైపింగ్ అనేది ఇన్విజిబుల్ thread pyping ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలి, అదేవిధంగా హ్యాండ్స్ వచ్చేసి కృష్ణ ముకుంద మురారి సీరియల్లో కృష్ణ వేసుకునే బ్లౌజ్ హ్యాండ్స్ ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలి అనేది ఈ వీడియోలో క్లియర్గా చూద్దాము. సో కటింగ్ వీడియో అయితే ఆల్రెడీ నిన్న పోస్ట్ చేసినాను, దాని యొక్క లింక్ వచ్చేసి కింద డిస్క్రిప్షన్లో యాడ్ చేస్తాను. ఒకవేళ అవసరం ఉన్న వాళ్ళు కటింగ్ కూడా చూసేసుకోండి, ఓకేనా. ఇప్పుడు బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ తీసేసుకున్న తర్వాత మనకి నెక్ అయితే కట్ చేసుకోలేదు. ఇక్కడ మార్కింగ్ పెట్టిన దానిపైన నెక్ కట్ చేసుకున్న తర్వాత దీనికి గోల్డ్ కలర్ పైపింగ్ అయితే నేను రెడీ చేసి పెట్టేసుకున్నాను. ఇదే విధంగా రెడీ చేసి పెట్టుకోవాలి అని కూడా నేను యాడ్ చేస్తాను, ఓకేనా. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకొని నెక్ సైడ్కి నెక్కి మనము స్టిచ్ అయితే వేసేసుకోవాలి. ఇక్కడ కనుక మీరు అబ్జర్వ్ చేస్తే నేను నార్మల్ మిషన్ పైన నార్మల్ పాదంతోని ఇన్విజిబుల్ thread pyping ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలి అనేది నేను ఇక్కడ చూపిస్తాను, ఓకేనా. ఇక్కడ నెక్ వచ్చేసి ఈ విధంగా స్టిచ్ అయితే చేసేసినాను. ఒకవేళ మీకు రావట్లేదు అని అనుకుంటే నేనేం చెప్తున్నాను అనేది ఒకసారి మీరు ఇక్కడ అబ్జర్వ్ చేయండి. ఇప్పుడు ఒక సైడ్ స్టిచ్ వేసేసినాం కదా, సేమ్ అదేవిధంగా ఇక్కడ మూలల దగ్గర కనుక మీకు రాకపోతే మిషన్ యొక్క సూది కిందికి పెట్టి పాదం అనేది పైకి లేపి క్లాత్ అనేది అడ్జస్ట్ చేసుకుంటూ స్లోగా స్టిచ్ చేసుకోండి, మీకు కూడా వచ్చేస్తుంది, ఓకేనా. అది మాత్రం ఫాలో అవ్వండి. ఇప్పుడు ఈ విధంగా ఫస్ట్ ఎప్పుడు కూడా మనం పైపింగ్ స్టిచ్ వేసేటప్పుడు లైనింగ్ అయితే ఈ విధంగా జాయిన్ చేసేసుకోండి. లైనింగ్ జాయిన్ చేసుకున్న తర్వాత మెయిన్ ఫ్యాబ్రిక్ ఉంది కదా, మెయిన్ ఫ్యాబ్రిక్ వచ్చేసి ఈ విధంగా రెండు పక్క పక్కన పెట్టేసుకోండి. పక్క పక్కన పెట్టేసుకున్న తర్వాత మనకి ఏదైతే లైనింగ్ పైన సైడ్ కనబడాలో అటు సైడే మనకి పైపింగ్ ఉండే విధంగా క్లాత్ అనేది పెట్టేసుకొని స్టిచ్ అనేది వేసేసుకోవాలి. ఇటు సైడ్ ఏ విధంగా తెలుస్తుంది అంటే ఇంతకుముందు మనం పైపింగ్ వేసుకున్న దారం ఉంది కదా, అదే స్టిచ్ పైన వేసేసుకోండి. ఇది ఎక్స్ట్రా క్లాత్ కట్ చేసుకున్న తర్వాత పర్ఫెక్ట్ షేప్ రావాలి అంటే ఈ విధంగా నేను చూపించిన విధంగా ఖర్చు మార్కులు అయితే పెట్టేసుకోండి, ఓకే. ఇప్పుడు ఈ విధంగా ఖర్చు మార్కులు పెట్టేసుకొని ఒకసారి ఐరన్ కానీ లేదంటే ఇలా ఫింగర్తోనే టైట్గా ప్రెస్ చేయండి. ఐరన్ చేసుకుంటే మీకు పర్ఫెక్ట్ షేప్ అయితే వచ్చేస్తుంది. లేదు అంటే ఈ విధంగా ఫింగర్తో టైట్గా పెట్టేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా పెట్టేసుకున్న తర్వాత మనం లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ మొత్తం కూడా జాయిన్ చేసేసుకోవాలి. కొంచెం ముడత లేకుండా కేర్ఫుల్గా స్టిచ్ అయితే వేసేసుకోండి. మొత్తం ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలి అని చూడండి ఇక్కడ. ఇప్పుడు ఈ విధంగా స్టిచ్ వేసుకున్న తర్వాత సైడ్కి మెయిన్ ఫ్యాబ్రిక్ అనేది ఎక్స్ట్రా ఉంది కదా, ఈ ఎక్స్ట్రా ఉన్న పార్ట్ అంతా కూడా ఈ విధంగా కట్ చేసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా రెడీ చేసుకున్న తర్వాత రెండు అదే విధంగా రెడీ చేసుకుని సైడ్కి ప్రింట్స్ పార్ట్స్ ఉంటాయి కదా, దాన్ని కూడా లైనింగ్ అనేది జాయిన్ చేసేసుకోండి. ఈ విధంగా లైనింగ్ జాయిన్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ ప్రింట్స్ పార్ట్ని ఇవి రెండింటిని కలిపి మనం జాయింట్ అయితే వేసేసుకుందాం. చూడండి ఇక్కడ ఇవి రెండు కలిపి స్టిచ్ చేసేటప్పుడు మనకి ముడతలు వచ్చే ఛాన్స్ అయితే ఉంటుంది. ముడతలు రాకుండా ఉండాలి అంటే మనం ఏది కూడా పైన క్లాత్ కానీ కింది క్లాత్ కానీ అస్సలు లాగకుండా నార్మల్గా జస్ట్ ఫ్రీగా పెట్టి కుట్టండి. ఒకవేళ మీకు సారీ, ఒకవేళ రావట్లేదు అనుకుంటే సూది అనేది కిందికి పెట్టి మిషన్ యొక్క పాదం పైకి లేపి క్లాత్ అనేది తిప్పి స్టిచ్ వేసేసుకోండి. అప్పుడు మీకు ముడతలు అనేవి రావు. ఓకేనా? ఇప్పుడు ఈ విధంగా స్టిచ్ అనేది వేసేసుకున్న తర్వాత ఇలా ఖర్చు మార్కులు నేను ఏ విధంగా అయితే చూపిస్తున్నానో ఆ విధంగా ఖర్చు మార్కులు పెట్టుకుంటే మీకు ప్రిన్స్ ప్లేస్లో పర్ఫెక్ట్గా షేప్ అనేది వస్తుంది. లేదంటే ఇట్లా గుంజి పట్టేసినట్టుగా లాగినట్టుగా అయితే వచ్చేస్తుంది. ఓకే, ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న ఒకసారి ఇట్లా ఖర్చు మార్కులు పెట్టుకున్న తర్వాత మళ్ళీ ఇంకొక స్టిచ్ అయితే వేసుకోండి. ఎందుకంటే మనం డబుల్ స్టిచ్ వేస్తాం కదా, ఇక్కడ మాత్రం ఫస్ట్ ఒకటే స్టిచ్ వేసేసుకున్నాం కదా, రెండు స్టిచ్లు అయితే వేసేసుకోవాలి ఈ విధంగా. సేమ్ ఇదే ప్యాటర్న్లో మనం రెండు సైడ్లు కూడా రెడీ చేసి పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి మీరు షేప్ అనేది చూడండి, షేప్ అనేది పర్ఫెక్ట్గా వచ్చేసింది. నెక్స్ట్ ఇదిగోండి, ఇప్పుడు ఈ హుక్స్ కాజా పట్టీ సైడ్ మనకి ఇక్కడ మార్కింగ్ కనబడుతుంది చూడండి. ఇదేంటి అంటే మనకి చెస్ట్ యొక్క మిడిల్ పాయింట్. మనం కటింగ్ చేసేటప్పుడు మార్కింగ్ అయితే పెట్టుకుంటాం, దానికి స్ట్రైట్గా మనము ఒక డాట్ అనేది స్టిచ్ వేసేసుకోండి. ఇది కంపల్సరీ, అంటే షేప్ అనేది పర్ఫెక్ట్గా ఉంటుంది అందుకోసం. ఇది ఫ్రంట్ పార్ట్. నెక్స్ట్ బ్యాక్ పార్ట్కి మనం పైన బోట్ షేప్ ఇచ్చేసి కింద డ్రాప్ లాగా కొంచెం రౌండ్ తీసేసుకున్నాం కదా, సేమ్ ఈ విధంగా కట్ చేసేసుకోండి. ఎప్పుడు కూడా మనం పైపింగ్ వేసే బ్లౌజెస్కి కటింగ్ అనేది స్టిచ్ చేసేటప్పుడు కట్ చేసుకుంటే మనకి షేప్ అనేది అవుట్ కాకుండా ఉంటుంది. ఈ మిడిల్లో ఉన్నది చూడండి, ఈ మిడిల్లో కచ్ మార్క్ కూడా కట్ చేసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత సేమ్ గోల్డ్ కలర్ పైపింగ్ అయితే జాయిన్ చేస్తున్నాను. ఒక్కసారి కేర్ఫుల్గా మీరైతే అబ్జర్వ్ చేయండి. మూలల దగ్గర మాత్రం నేను చెప్పిన కాన్సెప్ట్ ఏంటి, సూది కిందికి పెట్టి మిషన్ యొక్క పాదం పైకి లేపి క్లాత్ అనేది తిప్పేసుకోండి. ఇక్కడ మూల దగ్గరకు వచ్చిన తర్వాత మీరు ఏం స్టెప్స్ ఫాలో అవ్వాలి అనేది ఇక్కడ చూడండి. ఇదిగోండి, ఇక్కడ మూల దగ్గరకు వచ్చినాం కదా, ఇక్కడ కత్తెరతోని పైపింగ్ క్లాత్ ఉన్నాయి కదా, దాన్ని ఖర్చు మార్కులు అయితే ఫస్టే పెట్టేసుకున్నాను. పెట్టేసుకొని ఇక్కడ వరకు వచ్చేసిన తర్వాత సూది కిందికి పెట్టి మిషన్ యొక్క పాదం పైకి లేపండి. సారీ, సూది కిందికి పెట్టి మిషన్ యొక్క పాదం పైకి లేపి క్లాత్ అనేది మీరు ఇష్టం ఉన్నట్టుగా మీకు ఎటు ఫ్రీగా మూవ్ అవుతుంది అనుకుంటే ఆ విధంగా తిప్పేసుకోండి. ఇక్కడ మూల దగ్గర దాకా వచ్చిన తర్వాత కూడా మీకు క్లాత్ అనేది సాగుతుంది అని అనుకుంటే కూడా సేమ్ ఇదే ప్రాసెస్లో స్టిచ్చింగ్ అంతా వేసేసుకోవాలి. సో ఇక్కడ ఈ బ్లౌజ్ యొక్క కటింగ్ వీడియో మీకు కావాలి అనుకుంటే ఆల్రెడీ నిన్నటి వీడియోలో పోస్ట్ చేసినాను, లింక్ అనేది కింద డిస్క్రిప్షన్లో యాడ్ చేస్తాను, ఒక్కసారి అవసరం ఉన్న వాళ్ళు చెక్ చేసుకోండి. ఇక్కడ మళ్ళీ మూల దగ్గరకు వచ్చిన తర్వాత సేమ్ కాన్సెప్ట్ అయితే ఫాలో అవ్వాలి. మన ఛానల్ని మీరు కనుక ఫస్ట్ టైం చూసే వాళ్ళు ఎవరంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మీకు ఎలాంటి డౌట్ ఉన్నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీకు ఏదైనా డిజైన్ ప్యాటర్న్స్ కావాలి అనుకుంటే నా వాట్సాప్ నెంబర్కి మీరైతే ఫొటోస్ షేర్ చేయండి. మీకు అవసరమైన ఫొటోస్ పంపిస్తే కట్ చేసి స్టిచ్ చేసి ఇస్తాను. ఇప్పుడు లైనింగ్కి మనం పైపింగ్ అయితే జాయిన్ చేసుకున్న తర్వాత మెయిన్ ఫ్యాబ్రిక్ పైన ఈ విధంగా కరెక్ట్గా సెట్ చేసేసుకోండి. సెట్ చేసుకున్న తర్వాత ఇక్కడ నేను ఒక సైడ్ సేఫ్టీ పిన్ పెట్టినాను చూడండి, అలా మొత్తం కూడా పెట్టేసుకోండి. ఒక 4-5 పెట్టేసుకోండి కొత్త వాళ్ళైతే, లేదు అనుకుంటే అవసరమైతే ఏం లేదు. చూడండి మూలల దగ్గర నేను ఏ విధంగా స్టిచ్ వేస్తున్నాను అనేది ఒకసారి కేర్ఫుల్గా అబ్జర్వ్ చేయండి.
ఓకే, ఇప్పుడు చూసిండ్రా, సూది అనేది కిందికి పెట్టి మిషన్ ఒక పాదం పైకి లేపినప్పుడు క్లాత్ అనేది మనకి ఫ్రీగా ఎటంటే అటు మూవ్ అయితే చూడండి, నేను మూలల దగ్గరకు వచ్చేసరికి ఆ విధంగా ఫాలో అవుతున్నాను. చాలామందికి రావట్లేదు రావట్లేదు అని అంటారు కదా, అలా రాకపోవడానికి ఏం సమస్య ఉండదు, ఈ విధంగా ఫాలో అయితే సరిపోతుంది. ఇదిగోండి, ఇప్పుడు ఈ విధంగా అయితే జాయిన్ చేసేసుకున్నాం కదా. జాయిన్ చేసుకున్న తర్వాత ఒకసారి చెక్ చేసేసుకోండి కరెక్ట్గా వచ్చిందా రాలేదా అని. ఒకవేళ రాకపోతే ఏం చేయమంటారు అంటే మళ్ళీ డబుల్ స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇప్పుడు మనకి పర్ఫెక్ట్గా వచ్చేసింది కదా. పర్ఫెక్ట్గా వచ్చిన తర్వాత ఇక్కడ లోపల ఉన్న ఫ్యాబ్రిక్ అంతా కూడా ఈ విధంగా కట్ చేసేసుకోండి. ఇదిగోండి, ఇలా కట్ చేసుకున్న తర్వాత సేమ్ ఖర్చు మార్కులు పెట్టేసుకోవాలి. కత్తెర యొక్క ఫ్రంట్ పార్ట్లో ఖర్చు మార్కులు పెట్టేసుకోవాలి. ఇదిగోండి, మూల దగ్గరకు వచ్చేసరికి ఈ మెథడ్లో అయితే ఫాలో అవ్వాలి. ఓకే, కొంచెం ఎక్స్ట్రా ఉన్నది కదా మెయిన్ ఫ్యాబ్రిక్ అనేది నేను కట్ చేసినాను. కట్ చేసుకున్న తర్వాత మొత్తం ఈ విధంగా ఖర్చు మార్కులు అయితే పెట్టేసుకోండి. కొంచెం దగ్గర దగ్గరికి పెట్టేసుకోండి, ఎందుకంటే ఇది మొత్తం ఇట్లా పార్ట్ షేప్ రౌండ్ లాగా ఉంది కదా, అందుకోసం. లేదు మనకి స్ట్రైట్ ఉంది అని అనుకుంటే ఇలా ఖర్చు మార్కులు అయితే పెట్టుకోవాల్సిన అవసరం అయితే ఏమీ లేదు. ఓకే, ఇలా మొత్తం పెట్టేసుకోండి. చూడండి, ఈ విధంగా పెట్టేయడం వల్ల మనకి క్లాత్ అనేది సాగదీస్తే సాగుతుంది. ఇప్పుడు ఇది ఉందా, లోపలదంతా బయటకు అనేసేయండి. ఒకవేళ మీకు రావట్లేదు అనుకుంటే ఏదైనా పెన్ లాంటిది ఏమైనా ఉందనుకోండి, ఆ దీంతో ప్రెస్ చేయండి. అప్పుడు లోపల ఉన్న ఫ్యాబ్రిక్ అంతా కూడా మనకి బయట సైడ్ అయితే వచ్చేస్తుంది. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకొని ఇట్లా మన ఏంటి ఫింగర్తోని టైట్గా ప్రెస్ చేయండి. అప్పుడు మనకి షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇది బాగా డెలికేట్ ఉంది, అందుకే స్లోగా చేసినాను. తర్వాత నెక్స్ట్ చూడండి, మనకి పర్ఫెక్ట్ అయితే వచ్చేసింది. నెక్స్ట్ లైనింగ్ అనేది జాయిన్ చేసుకొని సైడ్కి ఎక్స్ట్రా ఉంటే అదంతా కూడా కట్ చేసేసుకోండి. కట్ చేసుకున్న తర్వాత మనం ఏం చేయాలి, బ్యాక్ సైడ్లో డాట్స్ అయితే స్టిచ్ చేయాలి. డాట్స్ స్టిచ్ చేసేటప్పుడు సైడ్కి ఖచ్చితంగా ఒక హాఫ్ ఇంచ్ ఉండాలి. ఇక్కడ డాట్స్ ఏ విధంగా స్టిచ్ చేయాలి అనేది ఒక్కసారి అయితే చూడండి. ఇప్పుడు ఈ విధంగా స్టిచ్ చేసినా చూడండి, లాస్ట్కి వచ్చేసరికి క్లాత్ అనేది అందులోకి లోపలికి వెళ్ళిపోతున్నట్టుగా స్టిచ్ చేస్తే మనకి ముడతలు అనేవి రావు. నెక్స్ట్ దీనికి కూడా బ్యాక్ సైడ్లో కింద పైపింగ్ అనేది వేసేసుకోవాలి. ఎందుకంటే మనం డిజైన్ బ్లౌజ్ స్టిచ్ చేసేటప్పుడు మనీ అనేది ఎక్కువ తీసుకుంటాం కదా, ఫినిషింగ్ కూడా నీట్గా ఇచ్చినాం అనుకోండి మనకి మనీ ఎక్కువ ఇస్తారు. పైపింగ్ వేసేసినాం కదా, పైపింగ్ వేసుకున్న తర్వాత నెక్స్ట్ దానిపైన lining fabric 1 inch lining fabric అయితే స్టిచ్ వేసేస్తున్నాను. స్టిచ్ వేసుకొని ఇలా టైట్గా ప్రెస్ చేసి లోపల సైడ్ ఈ విధంగా ఫోల్డింగ్ అయితే పెట్టేసుకోండి. ఓకేనా? ఇప్పుడు ఈ విధంగా ఫోల్డ్ చేసిన తర్వాత లోపల సైడ్ అంతా ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ ఉంటుంది కదా, ఈ ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ అంతా కూడా కట్ చేసేసుకోవాలి. ఇది కట్ చేసేటప్పుడు కత్తెర అనేది ఇలా పడుకున్నట్టుగా పెట్టేసుకోండి. అది బ్యాక్ సైడ్ రెడీ చేసుకున్న తర్వాత ఫ్రంట్ సైడ్లో మనం ఇంతకుముందు హుక్స్ కాజా పట్టీలు అయితే వేసుకోలేదు కదా, ఇక్కడ హుక్స్ కాజా పట్టీలు అయితే స్టిచ్ చేద్దాము. హుక్స్ కాజా పట్టీలు అంటే మనకు రైట్ సైడ్ వచ్చేసి హుక్స్ పట్టీ పెడతాం కదా, హుక్స్ పట్టీ అనేది మనకి లోపలికి వెళ్ళిపోతుంది. అందుకే ఇక్కడ చూడండి, పట్టీ అనేది జాయిన్ చేసినప్పుడు మెయిన్ ఫ్యాబ్రిక్ సైడ్ జాయింట్ అయితే చేసేసినాను. ఇది లోపలికి ఉంటుంది కాబట్టి పైకి జాయిన్ చేయండి. పైకి జాయిన్ చేసిన తర్వాత ఇక్కడ తిప్పేసి ఒక స్టిచ్ అనేది వేసేసుకోండి. ఇప్పుడు ఏ విధంగా ఫోల్డ్ చేస్తున్నాను అబ్జర్వ్ చేయండి. 1 time, 2 times. Okay, మళ్ళీ దీన్ని మనం డబుల్ ఫోల్డింగ్ అయితే 2 టైమ్స్ ఫోల్డ్ చేసినాం కదా, చూడండి పైంది లోపలికి అనేసి మళ్ళీ ఒకసారి లోపలికి అనేసి స్టిచ్ అయితే వేసేసినాను. ఇది వచ్చేసి మనకి హుక్స్ పట్టి. నెక్స్ట్ ఇక్కడ ఎక్స్ట్రా పార్ట్ అనేది కట్ చేసుకోండి. నెక్స్ట్ కాజా పట్టి. కాజా పట్టి అనేది మనకి బయటికి కనిపిస్తుంది కదా, అందుకోసం ఇక్కడ లైనింగ్ ఫ్యాబ్రిక్ అయితే లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ రెండు కూడా తీసుకున్నాను, ఎందుకంటే మనకి పైకి కనబడుతుంది కాబట్టి. ఇది స్టిచ్ చేసేటప్పుడు లోపల సైడ్ స్టిచ్ చేస్తున్నాను, అంటే రెండు కూడా వైస్ వర్సా, అంటే ఆపోజిట్లో. ఇంతకుముందు ఏమో పైకి స్టిచ్ చేసి లోపలికి ఫోల్డ్ చేసినాం, ఇదేమో లోపలికి స్టిచ్ చేసి పైకి ఫోల్డ్ చేయాలి. ఫోల్డ్ చేసేటప్పుడు ఒకసారి కేర్ఫుల్గా అబ్జర్వ్ చేయండి, మళ్ళీ ఇక్కడ ఏ విధంగా ఫోల్డ్ చేస్తున్నాను అనేసి. పైన కింద ఎక్స్ట్రా పార్ట్ అనేది కట్ చేసుకొని ఇదిగోండి 1 ఫోల్డ్ 2 ఫోల్డ్స్ క్లియర్. ఇక్కడ కార్నర్లో ఒక స్టిచ్ అయితే వేసేసుకోండి. పైన ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ ఉంది చూడండి, అది లోపలికి ఈ విధంగా ప్రెస్ చేసుకొని స్టిచ్ అనేది వేసేసుకోండి. ఇదిగోండి ఇప్పుడు ఈ విధంగా స్టిచ్ వేసేసుకున్నాం కదా, దీని తర్వాత దీని పక్కకు పావించి డిఫరెన్స్తో ఇంకొక స్టిచ్ అనేది వేసుకోండి, ఎందుకంటే ఈ రెండింటి మధ్యలో మనము హుక్స్లు అనేవి స్టిచ్ చేస్తాము. ఇప్పుడు ఈ విధంగా పెట్టేసుకున్న తర్వాత రెండు సమానంగా ఉన్నాయా లేవా చెక్ చేసేసుకోండి. సమానంగా ఉన్నాయి అని అనుకున్న తర్వాత కొంచెం ఏమైనా ఎక్కువ తక్కువ ఉంటే కట్ చేసేసుకోండి, నో ప్రాబ్లం. ఓకే, ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత దీనికి కూడా కింది సైడ్ పైపింగ్ అనేది జాయిన్ చేసేసుకోవాలి. ఎందుకంటే నేనేం చెప్తున్నాను, మీకు ఫినిషింగ్ అనేది నీట్గా రావాలి అంటే మొత్తం పైపింగ్తోని ఫినిషింగ్ అయితే చేసేసుకోవాలి. దీనికి కింది సైడ్ పైపింగ్ వేసేసుకున్నాం కదా, నెక్స్ట్ దీనికి కూడా 1 ఇంచ్ పట్టీ అనేది జాయిన్ చేసేస్తున్నాను.
డమ్ డమ్ డమరే డమ డమ డమరే మియాకి కొట్టేసిండు.
బ్యాక్ సైడ్లో ఏ విధంగా జాయిన్ చేసినామో సేమ్ అదే విధంగా ఇక్కడ జాయింట్ అయితే వేసేసుకోవాలి.
ఒకటి కంప్లీట్,
మన ఛానల్ని ఫస్ట్ టైం చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఒకటి కంప్లీట్,
అదేవిధంగా మీకు ఎలాంటి డౌట్ ఉన్నా కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి.
ఇంకొకటి
అదేవిధంగా లైవ్ అనేది కండక్ట్ చేద్దామని అనుకుంటున్నా, ఏ టైంలో ఎప్పుడు కండక్ట్ చేస్తే బాగుంటుంది అనే సజెషన్ కూడా మీరు ఇస్తే దాన్ని నేను ఫాలో అవుతాను. ఓకేనా? ఎందుకంటే లైవ్లో కొన్ని ప్రాబ్లమ్స్ అనేవి క్లారిఫై చేసుకుంటే బాగుంటుంది అని కొందరు అంటున్నారు.
అవునా, ఇంకొకటి కంప్లీట్ కదా.
ఏ టైం బాగుంటుంది, ఏ డే అట్లా అన్నీ కూడా మీ సజెషన్స్ ఇస్తే దాన్ని బట్టి నేనైతే ఫాలో అవుతాను.
నానేం తాగిపించిండ్రా నీకు? నొల్లి పెట్టిండా నేను పొద్దున? పొద్దున రాదే అన్నాడు, తాగురా తాగురా అన్నాడా? అన్నాడా రా?
ఇప్పుడు చూడండి, ఇప్పుడు మనకి బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ రెండు కూడా రెడీ అయిపోయినాయి కదా.
తాగురా అని చెప్తాను.
రెండు కూడా రెడీ చేసి పెట్టేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇక్కడ మనకి షోల్డర్ దగ్గర జాయింట్ అయితే వేసేసుకుందాం.
నొల్లి పెట్టినా నేను?
షోల్డర్ దగ్గర జాయింట్ వేసేసుకునేటప్పుడు రెండు కరెక్ట్గా సమానంగా పెట్టేసి స్టిచ్ అనేది వేసేసుకోండి.
ఎవరు నొల్లి పెట్టిరా? రాత్రి అమ్మ నొల్లి పెట్టింది. ఏమని?
డబుల్ స్టిచ్ అయితే వేసేసుకున్నాను.
తాగురా బొత్త ఏడుతుందిరా అన్నది
ఓకే, ఒక సైడ్ స్టిచ్ వేసేసుకున్నాం కదా, సేమ్ అదే విధంగా ఇంకొక సైడ్ కూడా స్టిచ్ అనేది వేసేసుకుందాం.
కదా.
కొందరు అనొచ్చు అక్క వీడియో ఫాస్ట్గా పెడుతున్నారు అంటే, స్టిచ్చింగ్ వీడియో నార్మల్గా 1 అవర్ టైం పడుతుంది, అంత పెడితే మనకి చూడలేము కదా, అందుకోసం. ఇప్పుడు చూడండి, ఇప్పుడు షోల్డర్స్ అనేవి జాయిన్ చేసుకున్న తర్వాత రెండు కూడా ఈ విధంగా పెట్టేసుకోండి. చూడండి, మనకి సైడ్కి చేతులు జాయిన్ చేసినాక ఎక్కువ తక్కువ అవుతుంది అంటారు కదా, ఆ విధంగా రావద్దు అనుకుంటే ఈ విధంగా తీసేసుకోండి. ఫస్ట్ కింది సైడ్ చెక్ చేసుకోండి. కింది సైడ్ చెక్ చేసుకున్న తర్వాత ఇక్కడ పోగులు పోగులు ఉన్నాయి కదా, ఈ పోగులు పోగులు అనేది కొంచెం కట్ చేసేసుకోండి. కట్ చేసుకున్న తర్వాత పైన షోల్డర్ అనేది కొంచెం ఎక్కువ అనిపించింది, అందుకోసం ఈ విధంగా కొంచెం కట్ చేసేసుకున్నాను. ఓకే, ఇదిగోండి, ఇప్పుడు ఈ సైడ్కి కూడా మనం చెక్ చేసేసుకోవాలి, ఎందుకంటే హ్యాండ్స్ జాయిన్ చేసిన తర్వాత ఎక్కువ తక్కువ వస్తాయి కదా, అందుకోసం అనేసి. ఇక్కడ ఏం రాలేదు, జస్ట్ పోగులు ఉంటే నేను కట్ చేసినాను. మనము లోతు అనేది కటింగ్లో కట్ చేయలేదు, ఇక్కడ చిన్నగా జస్ట్ లోతు అనేది తీసేసుకోండి ఫ్రంట్ సైడ్లో. అదేవిధంగా హ్యాండ్స్ కూడా లోతు తీసుకొని హ్యాండ్ యొక్క మిడిల్ పార్ట్ ఉంది కదా చూడండి, ఈ హ్యాండ్స్ యొక్క మిడిల్ పార్ట్ నుండి ఫస్ట్ ముందుకి తర్వాత వెనకాలకి జాయిన్ చేయాలి. అదేంటక్యా ఈ హ్యాండ్స్ కట్ చేయడం స్టిచ్ చేయడం చూపించలేదు అంటే, ఈ బ్లౌజ్ యొక్క హ్యాండ్స్ ఏ విధంగా కట్ చేయాలి, ఏ విధంగా స్టిచ్ చేయాలి అనేది వీడియో అనేది సెపరేట్గా ఉంది. దాని యొక్క లింక్ కూడా నేను కింద డిస్క్రిప్షన్లో యాడ్ చేస్తాను. ఓకే, ఈ బ్లౌజ్ యొక్క కటింగ్ వీడియో, అదేవిధంగా హ్యాండ్స్ కటింగ్ స్టిచ్చింగ్ రెండు కూడా నేను డిస్క్రిప్షన్లో యాడ్ చేస్తాను. ఒకవేళ అవసరం ఉన్న వాళ్ళు చెక్ చేసుకోండి. ఎందుకంటే ఓన్లీ the reason video అనేది చాలా లెంత్ అవుతుంది అనేసి ఈ విధంగా పెట్టేసినాను. ఓకేనా, ఇప్పుడు హ్యాండ్స్ అనేవి జాయిన్ చేసేటప్పుడు మీరు ఏది కూడా లాగద్దు, అది మాత్రం గుర్తుపెట్టేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా హ్యాండ్స్ అనేవి రెడీ చేసి ఒక సైడ్ పెట్టేసుకున్నాం కదా, సేమ్ అదే విధంగా రెండో సైడ్ స్టిచ్ వేసేసుకొని నెక్స్ట్ బ్లౌజ్ యొక్క వెనకాల భాగంని ఈ విధంగా మధ్యలోకి ఫోల్డ్ చేసుకొని మిడిల్లో ఒక మార్కింగ్ అయితే పెట్టేసుకోండి. కనిపిస్తుంది కదా. ఇప్పుడు ఇది వచ్చేసి మిడిల్ మార్కింగ్ పెట్టుకున్న తర్వాత నెక్స్ట్ ఇదిగోండి ఈ విధంగా పట్టేసుకొని ఇప్పుడు ఇదేంటి హుక్స్ పట్టి. హుక్స్ పట్టి అనేది స్టార్టింగ్ దగ్గర ఈ డాట్ అనేది నేను చెప్పిన దానికంటే ఒకసారి అర్థం క్లియర్గా చూడండి. మిడిల్ పాయింట్కి హుక్స్ పట్టి యొక్క స్టార్టింగ్ తీసేసుకొని టైట్గా పట్టేసుకుంటూ లాస్ట్ వరకు వచ్చేసి లాస్ట్లో ఒక స్టిచ్ అనేది వేసేసుకోండి. ఓకే, అర్థమైంది కదా. మిడిల్ పాయింట్ నుండి హుక్స్ పట్టి స్టార్టింగ్ పాయింట్ పట్టేసుకొని ఈ విధంగా తీసేసుకొని లాస్ట్ ఒక స్టిచ్ అనేది వేసేసుకోండి. మెజర్మెంట్తో మనకి ఏం సంబంధం లేదు, నార్మల్గా అయితే ఈ విధంగా ఫాలో అవ్వండి. ఓకే, ఈ విధంగా ఫాలో అయితే మీకు సైడ్కి ప్రాబ్లమ్స్ అనేవి రావు. ఇదిగోండి మళ్ళీ మిడిల్ పాయింట్ తీసేసుకున్న తర్వాత ఇదేంటి కాజా పట్టి. కాజా ఎక్కడ స్టిచ్ చేస్తాం, రెండు లైన్ల మధ్యలో స్టిచ్ చేస్తాం కదా. ఈ రెండు లైన్ల మధ్యలో నుండి బ్లౌజ్ యొక్క మిడిల్ పాయింట్ ఒక దగ్గరికి తీసేసుకొని టైట్గా పట్టేసుకొని సైడ్కి అనేది స్టిచ్ వేసుకోండి. మీకేం డౌట్ వస్తుంది అంటే నాకు కొంచెం ఎక్కువ వచ్చింది కొంచెం తక్కువ వచ్చింది అంటారు. సో మీకు ఎక్కువ వచ్చినా తక్కువ వచ్చినా ఏం ప్రాబ్లం లేదు, అదే విధంగా పట్టేసుకొని లాస్ట్కి అయితే స్టిచ్ వేసేసుకోండి. ఇప్పుడు రెండు సైడ్లో కూడా లాస్ట్కి స్టిచ్ వేసేసుకున్నాం కదా. స్టిచ్ వేసుకున్న తర్వాత దీన్ని మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకోండి. మిడిల్లోకి ఫోల్డ్ చేసుకున్న తర్వాత ఇక్కడ మీకు బ్లూ కలర్ లైన్ కనబడుతుంది చూడండి. ఇది వచ్చేసి మనకి కటింగ్ చేసిన మార్కింగ్. ఈ కటింగ్ చేసిన మార్కింగ్ ఎక్కడి వరకు ఉందో అక్కడి వరకు అయితే పెట్టేసుకోండి. ఈ విధంగా ఫోల్డ్ చేసినప్పుడు నాలుగు ఒక వరుసలు ఉన్నాయి కదా, ఫోర్ సైడ్స్ మనకి స్టిచ్చింగ్ మార్కింగ్ అయితే తీసేసుకోండి. హ్యాండ్స్ కూడా ఇదిగోండి ఈ విధంగా మార్కింగ్ అయితే తీసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఇటు సైడ్ స్టిచ్ వేయడం కొంచెం మనకి ఇబ్బంది అవుతుంది కదా, రివర్స్ తీసుకోండి. ఇప్పుడు మీకు ఒకవేళ కొత్త అనుకోండి, ఇప్పుడు ఏం చేయాలి, కొత్త అనుకున్నప్పుడు ఆ పాయింట్స్ని కలపడానికి స్కేల్ యూజ్ చేసుకొని స్కేల్తో ఈ విధంగా కలిపేసుకోండి. చూడండి మనకైతే పర్ఫెక్ట్గా వచ్చేసింది కదా. ఆ లైన్ పైన ఒక స్టిచ్ అయితే వేసేసుకుంటూ రండి. నెక్స్ట్ ఏం చేయాలి, సరే మనం పర్ఫెక్ట్ స్టిచ్ వేసిన తర్వాత లూజ్ కానీ టైట్ కానీ అయితే మళ్ళీ ప్రాబ్లం అవుతుంది కదా, అందుకోసం మళ్ళీ సైడ్స్కి కూడా స్టిచ్ అనేది వేసేసుకోవాలి. కొంచెం లూజ్గా కానీ టైట్గా కానీ అవసరం ఉండేటట్టుగా ఒక కస్టమర్ అనుకోండి మినిమం 3, మ్యాక్సిమం అంటే ఒక 4 స్టిచెస్ వేస్తే సరిపోతుంది. 3 or 4 సైడ్కి రెండు సైడ్లో కూడా స్టిచ్ అనేది వేసేసుకోవాలి. స్టిచ్ అనేది వేసేసుకున్న తర్వాత మెజర్మెంట్ బ్లౌజ్ ఉంటే మెజర్మెంట్ బ్లౌజ్తో, లేదు అంటే కొలతలు మనం కొలతలతో కట్ చేసుకుంటే కొలతలతోని కలిపి చూసేసుకోవాలి, చెక్ చేసేసుకోవాలి. సో ఇది వచ్చేసి మనకి లాస్ట్కి ఫినిషింగ్ ఏ విధంగా ఉంది అనేది కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి. చూడండి మీకు బ్యాక్ సైడ్ కూడా ఎంత నీట్గా అయితే కనిపిస్తుందో. దీని తర్వాత జిగ్జాగ్ మిషన్తో జిగ్జాగ్ చేసుకుంటే కూడా ఇంకా చాలా నీట్గా అయితే కనిపిస్తుంది. చూడండి మనకి ఎంత నీట్గా వచ్చిందో. ఇది నచ్చితే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.